లేడీ అఘోరికి మోకిలా పోలీసులు ఊహించని షాక్ ఇచ్చారు. ఉత్తరప్రదేశ్లో అఘోరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నగ్న పూజల పేరుతో మహిళ నుంచి 10 లక్షలు వసూలు చేసి మోసానికి పాల్పడినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. తిరిగి డబ్బులు అడిగినందుకు అఘోరి అలియా శ్రీనివాస్ చంపుతానంటూ బెదిరింపులకు దిగారని పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. లేడీ అఘోరిని చీటింగ్ కేసులో అరెస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో అఘోరిని అదుపులోకి తీసుకుని నగరానికి తీసుకొస్తున్నారు మోకిలా పోలీసులు. అఘోరితో పాటు ఇటీవల తను వివాహం చేసుకున్న వర్షిని కూడా నగరానికి తరలిస్తున్నట్టు సమాచారం.
Medical
Santosh sir.
జైలుకు వెళ్తే జైలుకి వెళ్ళే విషయంలో ఏం చెప్తారు?
ఒక్క నిమిషం.
Medical medical medical
ఒక్క నిమిషం. సంతోష్ సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.